తూర్పుగోదావరి జిల్లా వారి ఉత్తర్వుల ప్రకారం why Srikanth DSP north zone తూర్పుగోదావరి జిల్లా వారి ఆధ్వర్యంలో Y Satyakishore circle inspector Korukonda circle సూచనలతో TVS Shyam Sundar SI Korukonda PS తమ పిఎస్ సిబ్బందితో పాటు వారికి రాబడిన సమాచారం మేరకు 17వ తేదీ సాయంత్రం 3 గంటల సమయంలో మధ్యవర్తుల సమక్షంలో కోరుకొండ మండలం జంబూపట్నం పంచాయతీ పరిధిలో అయ్యన్నగట్టు దగ్గర ఉన్న రోమ్ సిటీ వద్ద 5గురు వ్యక్తులు ఒక మూట కలిగి ఉండగా వారిని సోదా చేయగా వారి వద్ద ఉన్న మూటలో గంజాయి ఉండగా వారిని విచారించి వారి పేర్లను వెల్లడించారు.
మన జిల్లాలో గంజాయి వాడకాన్ని, ఈ పెడ్లర్స్ని, ట్రాన్స్పోర్టేషన్ చేసే వాళ్ళని అరికట్టడం కోసమని స్పెషల్గా జిల్లా స్థాయిలో ఈగిల్ టీమ్ని ఫామ్ చేయడం జరిగింది. అలానే మన జోన్ పరిధిలో కూడా ఈగిల్ టీమ్స్ని ఫామ్ చేసామన్నమాట. ఈ నేపథ్యంలో భాగంగానే ఈరోజు మాకు రాబడిన సమాచారం మేరకు ఓ నలుగురు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. జంబూపట్నం, కోరుకొండ శివారు జంబూపట్నంలో వీళ్ళ దగ్గర నుంచి సుమారు ఒక 1700 గ్రాముల గంజాయిని స్వాధీనపరచుకోవడం జరిగింది. వీళ్ళందరినీ కూడా కోరుకొండ తహసీల్దార్ గారి ప్రజెన్స్లో అరెస్ట్ చేయడం, అలానే వీళ్ళ దగ్గర నుంచి సుమారు 900 రూపాయల క్యాష్ని, 3 సెల్ ఫోన్స్ని, ఒక హీరో హోండా బైక్ని కూడా సీజ్ చేయడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఇక్కడ కాళ్ళ నరేష్ అనే ఒక అతను ఉన్నాడు, కోరుకొండలో ఉంటాడు. అతను అప్స్కాండింగ్లో ఉన్నాడు ప్రజెంట్. మా దగ్గర కూడా ఇతని మీద డీసీ షీట్ ఉంది. ఇతను ప్లస్ గంటివాడ లోవరాజు, ఇతను కూడా టాపీ పని చేస్తూ ఉంటాడు అనమాట కోరుకొండలో. వీళ్ళిద్దరూ కూడా సులభంగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో జల్సాలకు అలవాటు పడి అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లికి వెళ్ళి డిసెంబర్ మాసంలో సుమారు ఒక 2 కేజీలు పర్చేస్ చేశారు. కేజీ 2000 రూపాయలు చొప్పున గంజాయిని. తర్వాత వీళ్ళకి తోడు గోకరకొండ నరేంద్ర, ఇతను వెల్డింగ్ వర్క్ చేస్తూ ఉంటాడు కోరుకొండ. కామిశెట్టి చరణ్ కుమార్, ఇతను శ్రీరాంపురం రాజానగరం లిమిట్స్లో ఉంటాడు. గోలికొండ.